పెద్దపల్లి జిల్లా టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన మల్కా కొమరయ్య మొదటి ప్రాధాన్యత ఓట్లతో విజయం సాధిస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో ఓదెల మండల బీజేపీ అధ్యక్షులు కారెంగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. మండల అధ్యక్షులు కారెంగుల శ్రీనివాస్ మాట్లాడుతూ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యని మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిపించిన ఉపాధ్యాయులకు, గెలుపు కోసం పనిచేసిన బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, ఓటర్ మహాశయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ మోసపూరిత గ్యారంటీలకు ఎవరు నమ్మరని, తెలంగాణలో కూడా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో బీజేపీ గెలవడం ఖాయమని, ప్రజలు narendra modi నాయకత్వాన్ని బలంగా నమ్ముతున్నారని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు రూపకల్పన చేశారని, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ప్రత్యేక నిధులు కేటాయించడం ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారని, తెలంగాణలో బీజేపీ గెలవడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కారెంగుల శ్రీనివాస్, తీర్థాల కుమారస్వామి, రాజేంద్ర ప్రసాద్, కౌన్సిల్ మెంబర్ చర్లపల్లి రాజు, పుల్లూరి పృథ్వీరాజ్, ఎరవెల్లి అనిల్ రావు, ఎండి తాజుద్దీన్, పులి కొమురయ్య, కొంగారి అనిల్, తోట్ల సతీష్, శనిగారపు రమేష్, పుల్ల సదయ్య, ఎంబడి కుమార్, యువ నాయకులు కారెంగుల నవీన్, దాతా రాకేష్, గిట్ల రమణారెడ్డి, గిట్ల శ్యామ్ సుందర్రెడ్డి, చీదురు రమేష్, సిరిశెట్టి శ్రీనివాస్, కొల్లూరు మదనయ్య, రాచర్ల అశోక్, మెరుగు సారంగం, భూషణవేణి సత్యనారాయణ, గిట్ల దినేష్ రెడ్డి, కర్రె ప్రభాకర్, కొక్కుల శ్రీకాంత్, రామ్నేని శివ, రామినేని సతీష్, పరిస శ్రీనివాస్, మాడుగులు ఎల్లారెడ్డి, యాతం అనిల్, దేవరకొండ శ్రీనివాస్, రెడ్డిపక్క శ్యామ్, ఖ్యాతం సాయి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిన్న సాయంకాలం వెలువడినటువంటి ఫలితాల్లో గాను మా బీజేపీ అభ్యర్థి, మన అందరి నాయకుడు శ్రీ మల్క కొమరయ్య గారు ఓట్లు వేసేటువంటి గెలిపించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, భారతీయ జనతా పార్టీకి ఆకర్షించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, మేధావి వర్గానికి అందరికీ కూడా మా ఓదెల మండల భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి హృదయపూర్వక శతకోటి వందనాలు తెలియజేస్తూ ఈ గెలుపు గెలుపుకి అంకితం చేసినటువంటి ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
టుగెదర్. ఒకసారి రౌండ్ అప్ కూడా తీ.
ఈ యొక్క ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ తెలంగాణ రాష్ట్ర ఎన్నికలను మలుపు తిప్పే ఎన్నిక. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరి అయిన గుణపాఠం చెప్పినారు. అటు వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పీఆర్టీ సంఘాన్ని గెలిపించినారు. మన ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ ఎన్నికల్లో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య గారిని విజయం దిశగా తీసుకెళ్ళినటువంటి ఉపాధ్యాయులు, అలాగే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఇప్పుడు ముందు దిశగా నడుస్తున్నటువంటి మన అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గారు కూడా విజయదుందుభి మోగేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి. వచ్చినప్పుడు మనందరం సమిష్టిగా పనిచేసి కార్యకర్తలం భారతీయ జనతా పార్టీకి అండగా ఉండి అందరం మనం పనిచేస్తూ ఉంటే కొందరు కార్య కొందరు నాయకులు అటు ఇటు ఇటు అటు మళ్ళీ కుల్లబాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ దీనికి సరైన నాయకులు మన నాయకులు చూసుకుంటారు. ముందు ముందు ఇక్కడ సమిష్టిగా కరుడు కట్టిన కార్యకర్తలం, బీజేపీ నాయకులం అందరం కూడా ముందుండి ఇక్కడ ఉన్న మున్నున్న ఎన్నికలకు కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా మనందరం ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఓదెల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నేడు బాణసంచ పేల్చి మిఠాయిని పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, యువ మోర్చా నాయకులకు, వివిధ మోర్చా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.